Tech Titans won the toss. అన్నయ్య బాల్ ఆడి మన టోర్నమెంట్ ప్రారంభించవలసింది కోరుతున్నాం.
కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక స్పోర్ట్స్ని ఎంచుకొని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాప బాబు ఇద్దరు కూడా. వాళ్ళు బాబుకేమో 5 ఇయర్స్, పాపకేమో 8 ఇయర్స్. ఇద్దరిని తీసుకెళ్ళి నేను బాస్కెట్బాల్లో పడేశాను. పడేస్తే ఆ కోచ్ పృథ్వీ అని ఉంటారు, ఆయనకి 25-26 ఇయర్స్ అంతే. ఆయన అంటే మేము ఎందుకు రెస్పెక్ట్ ఇస్తుంటే ఆయన మా పిల్లల కోచ్ కాబట్టి మేము కూడా ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఇస్తాం, అక్కడికి వచ్చిన పేరెంట్స్ రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే ఆయన గేమ్కి మేము రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ ఏజ్కి కాదు. కాబట్టి ఆయన ఆ ఏజ్లోనే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వెళ్ళిపోయి బాస్కెట్బాల్ కప్ కొట్టొచ్చాడు. నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అక్కడికి వెళ్ళాను నేను. ఆ బాస్కెట్బాల్ అకాడమీ ఎక్కడైతే ఉందో ఒక ఫ్లోరే కోటి రూపాయలు పెట్టి కట్టించాడు. ఓన్లీ బాస్కెట్బాల్ ఆడడానికి ఉన్న ఫ్లోరే కోటి రూపాయలు. నేను ఆశ్చర్యపోయాను, ఎంత స్టాండర్డ్స్ ఎందుకు పృథ్వీ అంటే ఆడితే ఇలా ఆడాలన్నా లేకపోతే వదిలేయాలి అనేవాడు. అంటే నేను ఆయన చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే అక్కడ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లో ఏంటంటే హాస్టల్లో మనకుంటే చూడు, కింద బెడ్ పైన బెడ్, అలా బెడ్లు పెట్టి మనలాగా రూరల్ ఏరియాస్ నుంచి కుర్రోళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి ఫుడ్ పెట్టి గేమ్ ఆడిపిస్తున్నారు. సో నేను అడిగా, దీన్ని ఏమేంటి అని అడిగాను. ఏమైనా అడిగితే నేను ఎట్టి పరిస్థితిలో క్రికెట్ ఉంది, హాకీ ఉంది, ఇండియాకి బాస్కెట్బాల్ ఎందుకు ఉండకూడదు, ఎందుకు మనం యునైటెడ్ స్టేట్స్తో ఆడకూడదు, ఎందుకు మనం ఇంకో కంట్రీస్తో ఆడకూడదు. ఈ బాస్కెట్బాల్ ఆడిన ప్రతి ఒక్కడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, రైల్వే ట్రైన్ ఎక్కినప్పుడల్లా ఎవడైతే పొడుగ్గా కనబడతాడో వాడు బాస్కెట్బాల్ ప్లేయర్, వాడు టీటీ ఉద్యోగం వచ్చేస్తుంది ఆటోమేటిక్. సో ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఆ గౌరవం వేరుంటుంది ఫ్యామిలీలో కూడా. కాబట్టి నేను ఒకటే కోరుతుంది మీ అందరిని ఏంటంటే, నర్సీపట్నం టౌన్లోంచి మిగతా ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉంటారు. ఆ యూత్ నేను కోరుతుంది ఏంటంటే, మీకు చదువు ఒకటే టాలెంట్ ఉండాలని ఏం లేదు. ఎవడో చదవలేనోడు కూడా నేను పైకి ఎదిగినోడు నేను చాలా చూశాను. కాబట్టి చదువు ఒకటే కాదు, ఏదన్నా దాంట్లో మీకు టాలెంట్ ఉందని తెలిస్తే దాన్ని పట్టుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ అంటే మీకు అందరికీ అర్థమవుతుంది అనుకుంటాను. కన్సిస్టెన్సీ ఏంటంటే మార్నింగ్ 9 to 10 exercise చేస్తాను రా అని ఎవడన్నా అనుకుంటే అది 1 ఇయర్ 9 to 10 చెయ్యాలి.
2 ఇయర్స్ అయినా 9 to 10 చేయాలి. 9 అయిందంటే 10 వరకు అదే పని మీద ఉండాలి. అది కన్సిస్టెన్సీ అంటున్నాను. అలాగా ఒక స్పోర్ట్స్ని మీరు పట్టుకుంటే ప్రతిరోజు ఆ 1 అవర్ ఆ టైంకి ఎక్కడున్నా కూడా ఆ టైంకి ఆ గ్రౌండ్కి వచ్చేయాలి, అది చెయ్యాలి. లేకపోతే మధ్యలో కానీ రేపు పండుగ ఉంది లేదురా, ఎల్లుండి చూద్దాంలే, ఆ తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాం అంటే కన్సిస్టెన్సీ పోతుంది. సో నేను నా ఎక్స్పీరియన్స్తో నేను చూసింది ఏంటంటే బిజినెస్లో అయినా స్టడీస్లో అయినా ఎక్కడైనా కానీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసిన వాడికి ఎప్పుడు కూడా విజయం సాధిస్తారు ఎట్టి పరిస్థితుల్లో కూడా. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో పెద్ద రాకెట్ సైన్స్, పెద్ద మంత్రం ఏం లేదు. Consistency is very important. So కాబట్టి నేను అందరినీ కోరుతుంది ఏంటంటే మన నర్సీపట్నం నుంచి కూడా మీరు ముందుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన స్కేటింగ్ కూడా అప్పుడు అయ్యన్ పాత్ర గారే చేయించారు ఇక్కడ. దాంట్లోంచి ఇప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు మొన్న వచ్చి మెడల్ అది వేయించుకుంటున్నప్పుడు అది నాకు చాలా సంతోషం వేస్తుంటుంది. ఎందుకంటే రిసోర్సెస్ ఉంటే మన వాళ్ళు ఏదైనా చేయగలరు. ఇక్కడ నేను కొంతమంది చూస్తాను ఏజెన్సీలో కూడా, అక్కడ వాడికి ఫస్ట్ టైం జావెలిన్ త్రో ఇస్తేనే ఎక్కడికో విసురుతుంటాడు. వాడికి 100 మీటర్లు కానీ 200 మీటర్స్ అసలు ఇంట్లో పనిలాగా అయిపోతుంది. అలాంటి వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇస్తే ఇంకెంత ఫాస్ట్గా ఉంటారు అనేది ఇంపార్టెంట్. అలాగా మనం వార్డ్ వైజ్ కానీ పంచాయతీ వైజ్ కానీ మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న కుర్రోళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కూడా సిద్ధంగా ఉంటాం సపోర్ట్ చేయడానికి అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈ మధ్యన మా దగ్గరికి ఒక చెస్ ప్లేయర్ కోసం అని ఒక వాళ్ళ అమ్మగారు తిరుగుతున్నారు. ఆమె ఇంట్రెస్ట్ చూస్తుంటే చాలా అప్రిషియేట్ చేయవలసి వస్తుంది. ఎలాగైనా మా బాబుని తీసుకెళ్ళండి, నర్సీపట్నం పాపని తీసుకెళ్ళి ఇద్దరిని తీసుకెళ్ళి నర్సీపట్నం పేరు తీసుకురావాలి, పేరు తీసుకురావాలని ఒక ఆతృత, ప్యాషన్ ఉంది. కొంతమంది పేరెంట్స్లో లేకపోతే ఆ టైం పెడుతుందిరా మీకు అని చెప్పేసి, కానీ ఆ టాలెంట్ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మీరు వదలొద్దండి, అది వదలకుండా ముందుకెళ్ళాలి. మా కజిన్ ఒకడు ఉండేవాడు, తను మా తాతయ్య గారి పేరు లచ్చాపోతుడు అని చెప్పేసి, తను లండన్లో కూడా గేమ్స్ ఆడాడు. కానీ తను జాబ్ చేస్తేనే బాగుంటుంది, జాబ్ చేస్తే బాగుంటుంది అని ఫ్యామిలీ చెప్తే జాబ్కి వచ్చాడు. ఇది క్రికెట్ ఆడుంటే వాడు క్రికెట్ ప్లేయర్ అయ్యేవాడు. సో అలాగా మనకేంటంటే ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఇప్పుడు మీ క్రికెట్లో అంబటి రాయుడు ఉన్నారు. ఇప్పుడు అంబటి రాయుడు ఏ పార్టీ అవన్నీ నాకు సంబంధం లేదు, కానీ నేను చాలా చిన్న వయసులో తను కలిశాను. కలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు తను చెప్పింది ఏంటంటే 6 ఇయర్స్ అప్పుడు వాళ్ళ నాన్నగారు తను క్రికెట్ బ్యాట్ ఇచ్చారు. 6 ఇయర్స్ అప్పుడు తను నాకు చెప్పింది. 6 ఇయర్స్ అప్పుడు వాళ్ళ నాన్న క్రికెట్ బ్యాట్ ఇస్తే ప్రతిరోజు కన్సిస్టెన్సీ తన ద్వారా నాకు తెలిసింది. ఏంటది, మార్నింగ్ 5 to 6 నాకు ఇంకేం పని లేదు, నా పని ఓన్లీ 5 to 6 cricket ఆడడం, తర్వాత నేను ఏదన్నా చేసుకోవచ్చు అని ఆయనకు ఒక కండిషన్ పెట్టాడు వాళ్ళ డాడీ. అయితే ఈరోజు ఆయన అంటే కొన్ని దురదృష్టాలు అదృష్టాలు తర్వాత విషయం, కానీ సచినే I see myself in Ambati Rayudu అన్నాడంటే అది చిన్న విషయం కాదు. సో కాబట్టి ఎట్టి బస్సులో నేను కోరుతుంది ఏంటంటే ఎవరికైనా చిన్న వయసులో అలాంటి వస్తే థాట్ ప్రాసెస్ ఎక్కడ వెనకడుగు వేయొద్దండి, ముందడుగేసి ముందుకెళ్ళాలి. ఎట్టి బస్సులో మనకు మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈరోజు ఉగాది రోజు ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. అలాగే కార్క్ బాల్తో ఆడండి, రబ్బర్ బాల్తో ఆడతారు, కార్క్ బాల్తో ఆడండి.
అది కూడా ప్లాన్ చేస్తాం.
కార్క్ బాల్తో ఆడండి. అప్పుడు కూడా.